అందరికీ నమస్కారం sir. Thank you sir, Prakash sir. మీరు ఎప్పుడైనా పర్సనల్గా కలిసినప్పుడు కూడా ఒకసారి రికమెండ్ చేస్తే వినరా వేస్టా? సరే, ఓకే. నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈరోజు ఆ ఇద్దరు అక్కడ కూర్చొని ఉంటే ఇక్కడ ఈ స్టేజ్ ఎక్కడమే చాలా తెలియని ఒక గర్వం, ఒక ప్రౌడ్ ఫీలింగ్ ఉంది. ఆ కాంబినేషన్ కారణం నేను సినిమాల్లోకి రావడానికి, ఈ సినిమా అంటే పిచ్చి పెరగడానికి, ఇంత ఇంట్రెస్ట్ ఉండడానికి అన్నిటికీ వాళ్ళే కారణం. ఏదో ఒక రకంగా వాళ్ళ సినిమాలో నేను కూడా ఒక భాగం అయ్యాను. సో చాలా చాలా సంతోషంగా ఉంది. అటు చూసి మాట్లాడటం కొంచెం టెన్షన్ వస్తుంది, ఇటు ఎటైనా చూసి మాట్లాడతా. ఫస్ట్ టైం నాకు ఈ ఫోన్ వచ్చినప్పుడు మా అక్కకి తెలుసు నేను ఎంత పెద్ద ఫ్యాన్ మనీ సార్కి. అక్కకి ఫోన్ చేసి చెప్పాను, ఇలా మనీ సార్ ఫోన్ వచ్చింది ఎందుకంటే సడన్గా ఎక్సైట్మెంట్ పెరిగిపోయి, ఏ చెప్పు చెప్పు, I want hear more about it అని. ఇలా డబ్బింగ్ కండా అంటే డబ్బింగ్ అని చెప్పి కొంచెం డల్ అయింది. అయితే మా అక్కకి చెప్పాను, నేను ఫస్ట్ అసిస్టెంట్ డైరెక్టర్ అనుకుంటే ఇవాళ యాక్టర్ అయి ఉండేవాడిని కాదు, సో దీంతోనే మొదలవుతుందేమో ఎవరికి తెలుసు అని. సో ముందైతే అట్లీస్ట్ నా అప్లికేషన్ పెట్టుకునే ఛాన్స్ వచ్చింది డైరెక్ట్గా కలిసి. సో మొదలయ్యాను అనుకుంటున్నా, చూద్దాం ఎటు వెళ్తుందో. అండ్ మనీ సార్తో కలిసి పనిచేసే ఎక్స్పీరియన్స్ గురించి చెప్పాలి అంటే, చిన్నప్పుడు గీతాంజలిలో చాలా ఇష్టమైన డైలాగ్ అందరికీ బాగా ఫేమస్, ఇప్పుడు కూడా చాలా సినిమాల్లో కూడా వాడుతుంటాం, ఏ ఏ ఏ అంటుంటారు. మనీ సార్ ఫిల్మ్స్ అంటే ఆ మాట గుర్తు చేస్తారు అందరూ. అయితే ఆ చిన్న ఏ అన్న మాటకు కూడా ఎంత ఎంత ఇంపార్టెన్స్ ఇస్తారు, ఎంత జాగ్రత్తగా చెప్పించుకుంటారు అన్నది ఆ రోజు నేను డబ్బింగ్ చెప్పినప్పుడు తెలిసింది. చాలా సింపుల్ అనుకున్నాం సినిమాలు చూసినప్పుడు. చిన్న చిన్న షార్ట్లో ఎక్కడో డుల్కర్ హెడ్ ఫోన్స్ పెట్టుకొని మాట్లాడే షార్ట్ అయితే సడన్గా నన్ను పెద్దగా చెప్పమన్నారు. ఎందుకు నాకు అర్థం కాలే. అప్పుడు చెప్పారు, అంటే హెడ్ ఫోన్స్ పెట్టుకున్నప్పుడు మనం పెద్దగా మాట్లాడతాం కదా అన్నారు. అప్పుడు అనిపించింది ఊరికే ఎవరు మహానుభావులని. అంటే నేను బయట నుంచే చూస్తున్నాను, ఆయన మాత్రం ప్రతి షాట్ లోపల యాక్టర్ లోపల ఉండి చూస్తున్నారు అనిపించింది. So it was an amazing experience. And ఏం మాట్లాడాలో కూడా అర్థం కావట్లేదు టెన్షన్లో. ఈ సినిమా డెఫినెట్గా పెద్ద సక్సెస్ అవుతుంది. నేనే ఈ సినిమాకి ఫస్ట్ ఆడియన్ని. నేను సినిమా చూశాను, చూసిన వెంటనే దిల్ రాజు గారికి కూడా ఫోన్ చేసి చెప్పాను. చాలా భయంకరమైన కుళ్ళు వచ్చేసింది, అంటే ఈ సినిమాలో ఒట్టి వాయిస్ కూడా ఏంటి ఇంకేదో చేయాల్సిందని. నేనే సినిమా చేస్తే దుల్కర్ మలయాళంలో డబ్బింగ్ చెప్పుంటే బాగుండేది అన్నాను. బట్ సరే, ఎవరికి ఏం రాసి పెట్టుంటే అది అలాగే జరుగుతుంది కాబట్టి. సో యా, సో నేను డబ్బింగ్ చెప్పిన తర్వాత సార్ నేనేం అడగలేదు. సో ఇప్పుడు అడిగేస్తున్నాను, వాళ్ళిద్దరి మధ్యలో ఒక ఫోటో వెళ్ళేటప్పుడు అది ఇంట్లో ఫ్రేమ్ కట్టించి పెట్టించుకుంటాను. Thank you so much for this opportunity. And 17th రోజు నిజంగా చెప్తున్నాను, నా సినిమా రిలీజ్ అయ్యే ముందు ఎంత ఎక్సైట్మెంట్, ఎంత నర్వస్ ఉంటానో అంతకంటే ఎక్కువ ఉన్నాను ఈ సినిమాకి. ఫస్ట్ డే మార్నింగ్ షో మొత్తం ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరినీ తీసుకొని వెళ్ళబోతున్నాను. అండ్ డెఫినెట్గా అంటే ముందే రిలీజ్ ముందే 100% సక్సెస్ అవుతుందని తెలిసిన ఫిల్మ్ ఏదంటే మన సినిమాలు మనం జడ్జ్ చేయలేము. నేను చేసిన సినిమాలు నేను ముందు చూసినా నాకు అర్థం కాదు. ఈ సినిమా ఒక బయట వ్యక్తిగా చూశాను కాబట్టి నాకు 100% తెలుసు ఈ సినిమా ఏ రేంజ్కి వెళ్ళబోతుంది అన్నది. అండ్ నిత్య, దుల్కర్ ఇద్దరు అసలు అద్భుతంగా పర్ఫామ్ చేశారు. నువ్వైనా చెప్పు ఉండాల్సింది కదా నిత్య, మనం కలిసి 2 సినిమాలు చేసాం. So anyway, thank you so much, thank you, thanks a lot for this opportunity.